తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కాపవరం గ్రామంలో జనసేన పార్టీ వ్యవస్థాపకులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవ వేడుకలను కాపవరం మాజీ సర్పంచ్ తెలగంశెట్టిశ్రీను ఆధ్వర్యంలో స్థానిక యువకుల సమక్షంలో కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తెలగంశెట్టి శ్రీను మాట్లాడుతూ, ప్రజా శ్రేయస్సుకే ప్రజలకు సేవ చేసే మార్గాన్ని ఎంచుకుని పట్టువదలని విక్రమార్కుడిలా ప్రజలతో మమేకమయ్యే పంచాయతీరాజ్ శాఖని ఎంచుకుని ప్రజానాయకుడిగా పనిచేస్తున్న పవన్ కళ్యాణ్ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు పంచిపెట్టి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఎన్ఆర్ నైన్ టీవీ ప్రేక్షకులకు, ఎన్డీఏ కూటమి సభ్యులకు, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి, కాపవరం గ్రామ పంచాయతీ ప్రజలకు అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు. అలాగే ఈరోజు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు శుభాకాంక్షలు. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు జరుపుకుంటున్నారంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా జరుపుకునే రోజు. మరి ఏదన్నా పండగ రావచ్చు, కానీ ఈరోజు ఈ రోజే పండగ. మరి పండగ వాతావరణం కనిపిస్తా ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే పట్టు వీడని విక్రమార్కుళ్ళ పదవి కోసం కాదాయన, ప్రజా సేవ కోసం, ప్రజా నాయకుడిలా పట్టు వీడకుండా వచ్చి ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో పనిచేస్తున్నారు పవన్ కళ్యాణ్. దానితో దానికి తోడు ఆయనకి పంచాయతీ శాఖ అధ్యక్షుడిగా పదవి ఇవ్వటం జరిగింది. ఆ పంచాయతీలకి న్యాయం చేయాలి, పంచాయతీలు బాగుండాలి, పంచాయతీలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటది, రాష్ట్రం బాగుంటేనే దేశం బాగుంటది, దేశం బాగుంటేనే మనం అందరం బాగుంటాం అన్న సంకల్పంతో ఆయన ముందుకు వెళ్తా ఉన్నారు. మరి అలాంటి నాయకుడు మనకు రావటం చాలా అదృష్టం. అలాంటి నాయకత్వంలో మనం పనిచేయటం ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావిస్తూ, మరి అలాంటి నాయకుడికి ఇంకా మనం సపోర్ట్ చేసి సపోర్ట్ గా నిలబడి ఆయనకి ఎన్నుదండగా మనం నిలబడితే ఇంకా ఆయన మంచి మంచి కార్యక్రమాలు ప్రజల కోసం చేస్తూ ఉంటారు. అలాంటి కార్యక్రమం చెయ్యాలని, ఇంకా చే చేస్తూ ఉండాలని అని కోరుకుంటూ ఆ లక్ష్మీ నరసింహస్వామిని ఆయనకి మంచి ఆయుర ఆరోగ్యాలు ఇమ్మని కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటాను.
హాయ్ బాబు.
ఈరోజు మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు ఈ ఎన్డీఏ కూటమితో కలిసి చాలా చక్కగా ప్రతి పంచాయతీల్లోనూ ప్రతి అన్నాటిలో కూడా చాలా చక్కగా పరిపాలనా విధానం చాలా బాగా తీసుకొచ్చారు. ఎక్కడా కూడా ఆయన నిర్లక్ష్యం చేయకుండా ప్రతిదీ కూడా చాలా కేర్గా తీసుకుంటున్నారు. వారికి పదవుల కన్నా ప్రజలే ముఖ్యం అన్నట్టుగా ముందుకెళ్తూ ఆయన చాలా అభివృద్ధి పనులకి ఇంకా ముందు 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 మంచి ప్రాధాన్యత ఇస్తారని, అలాగే వారికి ఈ పుట్టినరోజు సందర్భంగా మా లక్ష్మీనరసింహ వారికి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.